బతుకమ్మ పండుగ రోజు అందరూ హ్యాపీగా ఉంటే నేను బాధపడేదాన్ని. నేను అంటే నేను ఒక్కదాన్నే కాదు, నాలా ఎందరో ఆర్మీ, బీఎస్ఎఫ్, నేవీలో ఉండేవాళ్ళు చాలామంది ఇలా కొన్ని టైమ్స్ ఫెస్టివల్ అప్పుడు మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి త్రీ ఇయర్స్ బతుకమ్మ వరుసగా మిస్ అయ్యాను. చాలా బాధగా అనిపించేది. బట్ నన్ను చాలా హ్యాపీ చేసిన సిచ్యువేషన్ మా బ్లాక్లో అప్పుడు మేము కొత్త ఫ్యామిలీ, కొత్త ఫ్యామిలీతో అసలు ఎవరు సరిగ్గా మింగిలే అవ్వరు, సరిగ్గా మాట్లాడరు. బట్ చిన్న బాబుతో ఇంట్లో ఏం తోచట్లేదని చెప్పేసి కిందికి వెళ్ళాను. నేను కిందికి వెళ్ళగానే అందరూ మీరు సౌత్ సైడ్ కదా, ఈరోజు మీకు బతుకమ్మ ఫెస్టివల్ కదా అని చెప్పేసి వీడియోస్ చూపిస్తూ చాలా మాట్లాడరు మన కల్చర్ గురించి. అది కాకుండా బతుకమ్మ మేకింగ్ వీడియో అసలు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి అన్నీ అడిగారు. వాళ్ళే ఆ రోజు బతుకమ్మ ఎలా ఆడతారని చెప్పేసి చూపించమని చెప్పేసి అన్నారు. అది కూడా మన బతుకమ్మ పాటలు పెట్టే బతుకమ్మ ఆడాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఆర్మీ కంటోన్మెంట్లో ఎక్కువగా నార్త్ ఫెస్టివల్స్ జరుగుతాయి. కొన్ని చోట్లలో తెలుగు వాళ్ళు బతుకమ్మ కూడా ఆడుకుంటారు.
ఇది లాస్ట్.
లాస్ట్ ఇయర్ వీడియో బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ చేయండి.